నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
అప్పుడు మోషే వాళ్ళని అరణ్యంలో నడిపించుకుంటూ కనాను దేశం వైపుకు తీసుకుని వెళ్ళాడు. ఇప్పుడు యేసు ప్రభు నిన్ను ఈ పాపం నుంచి, మరణం నుంచి, ఈ లోకం నుంచి విడిపించి ఆయన నిన్ను నూతన యెరూషలేములోనికి, నూతన భూమిలోనికి, నూతన ఆకాశంలోనికి, ఎక్కడైతే నీతి నివాసముండునో అటువంటి ప్రదేశంలోనికి ఈ యేసు ప్రభు అనేటటువంటి న్యూ మోసెస్ అనేటటువంటి ఆయన నిన్ను నన్ను నడిపించుకొని పోతూ ఉన్నాడు. యేసు ప్రభు చనిపోయాడు శిలువ మీద. అందరూ చూశారు, దేశమంతా చూసింది, ఇస్రాయేల్ దేశమంతా. పునరుద్ధానుడయ్యాడు. అనేక మందికి కనిపించాడు, అందరికీ కనిపించలే. కొద్ది రోజుల తర్వాత, 10 రోజుల తర్వాత పెంతెకోస్తు పండుగ వచ్చింది. యూదుల పండగ, ఇశ్రాయేలీల పండగ అది. ఆ దినమున గొప్ప శక్తితోటి పరిశుద్ధాత్మ అంటే దేవుడు వారి మీదకి దిగి వచ్చాడు. గొప్ప సౌండ్ వచ్చింది, గాలి వీచింది. పట్టణంలో ఉండే వాళ్ళంతా కూడా ఆశ్చర్యపోయారు. అన్య భాషలతో మాట్లాడుతూ ఉన్నారు. జనమంతా అక్కడికి వచ్చారు. వాళ్ళని చూసి అపోస్తలుడైన పేతురు ఒక ప్రసంగాన్ని లేదంటే ఒక మెసేజ్ని వాళ్ళకి సందేశాన్ని చెప్పాడు. మారు మనసు పొంది రక్షణ పొందండి, యేసు ప్రభువు క్రీస్తు, ఆయన మీద విశ్వాసం ఉంచినటువంటి వాళ్ళకి పాప క్షమాపణ జరుగును, పరిశుద్ధాత్మ వరము ఇవ్వబడును. క్లుప్తంగా సారాంశం ఇది. ఈ మాటలు చెప్పి వాళ్ళంతా కొన్ని వేల మంది అక్కడ చేరారు. కొన్ని వేల మంది చేరితే ఆ సువార్తను విన్నటువంటి వారు, పేతురు ప్రకటించినటువంటి సువార్తను విన్నటువంటి వారిలో 3000 మంది, 3000 మంది సుమారుగా, అంతకంటే ఇంకా పైగా ఉండొచ్చు. 3000 మంది యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచారు, బాప్తీసం తీసుకున్నారు, ఆ వారి పాపాలని కడిగి వేసుకున్నారు, దేవుని రాజ్యంలో అడుగు పెట్టారు. దీన్ని ఏమంటామండి? What do we call this? ఆ దినమున కొన్ని లక్షల మంది ఒక భౌగోళిక ప్రాంతంలో ఐగుప్తు దేశంలోంచి బయటకు వచ్చారు. ఇక్కడ జరిగినది, ఇక్కడ ఏం జరుగుతుంది? ఇక్కడ 3000 మంది తమ పాత జీవితాన్ని వదిలిపెట్టేసి, పాపపు జీవితాన్ని వదిలిపెట్టేసి, సాతాన్ని సేవించడాన్ని వదిలిపెట్టేసి వాళ్ళందరూ కూడా ఈ వేల మంది ఇంకొక రాజ్యంలోనికి అడుగుపెట్టారు. ఇంకొక రాజ్యంలోనికి అడుగుపెట్టారు. ఆ రాజ్యము ఇంకా మన ముందు ప్రత్యక్షం కాలే, కానీ ఇప్పుడు వాళ్ళు అడుగు పెట్టారు. ఒకానొక దినాన దేవుడు దాన్ని ప్రత్యక్షపరుస్తాడు. ఇప్పుడైతే ఎక్సడస్, న్యూ ఎక్సడస్ అనేటటువంటిది జరిగిపోయింది. 3000 మంది వచ్చేసారు. దాని తర్వాత ఏం జరిగిందండి? ఇంకా మీరు చదువుకుంటూ పోతే తర్వాత అధ్యాయంలో ఉంది, 5000 మంది సంఘానికి చేర్చబడ్డారు. న్యూ ఎక్సడస్. ఇంకా ముందుకు జరిగి అనేక మందిని యాజకులతో సహా దేవుడు ఇదిగో ఈ సంఘానికి చేరుస్తూ ఉన్నాడు. కొన్ని వేల మంది, అంటే ఒక లెక్క ప్రకారం అండి, యెరూషలేములో ఆ కాలంలో జనాభా ఎంత ఉండేదంటే, కేవలం పట్టణంలో ఆ టౌన్లో మాత్రమే ఎంత ఉండేదంటే అండి, సుమారుగా 2 లక్షల మంది ఉండేటటువంటి వాళ్ళు. ఈ లెక్క సుమారుగా 10,000 అంటే ఫస్ట్ మొదటి దఫాలోనే 3,000 మంది చేరిపోయారు. తర్వాత 5,000 మంది చేరినట్టు లూకా నంబర్ ఇస్తాడు. దాని తర్వాత ఇంకా అనేక మంది చేర్చబడ్డారంటే సుమారుగా రఫ్ ఎస్టిమేట్ మనం కానీ పెట్టుకుంటే అండి, 10,000 మంది సంఘంలో చేరారండి. ఎంత పాపులేషన్లో? 2 లక్షల పాపులేషన్లో. అంటే సుమారుగా 5% ఆఫ్ పాపులేషన్, అంతేనండి. 2 లక్షల మందిలో 10,000 మంది చేరిపోయారండి దేవుని రాజ్యంలో. అంటే ఎక్సడస్ అనేటటువంటిది వచ్చేసింది, నిర్గమము జరిగిపోయిందండి. దేని వలన జరిగింది? ఎవరి వలన జరిగింది? ఎప్పుడు జరిగింది? యేసు ప్రభు వలన జరిగింది, ఆయన మరణం వల్ల జరిగింది, ఆయన పునరుద్ధానం వలన జరిగింది. ఇప్పుడు జరుగుతూ ఉంది. చూడండి, అప్పుడు యెరూషలేములో జరిగింది. అక్కడికి ఆగిపోయిందా నిర్గమము? ఆగిపోలే. ఎక్కడ దాకపోయింది ఈ నిర్గమము? చూడండి, యెరూషలేం తర్వాత సువార్త ఎక్కడికి వెళ్ళిందండి? సమరయ పట్టణానికి వెళ్ళింది. సమరయ పట్టణంలో ఫిలిప్పు ఆయన సువార్తను ప్రకటిస్తూ ఉంటే ఆ సమరయ పట్టణంలో ఉండేటటువంటి అన్యజనులైనటువంటి వాళ్ళు విశ్వాసం ఉంచితే అనేక మంది యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచి అక్కడ సంఘం స్థాపించబడింది. అక్కడికి ఆగిందా అండి? కాదు. చూడండి, అంతియోకయలో ఒక దేవుని యొక్క సంఘం నోటి మాట వలన ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం వలన ఒక సంఘం ఏర్పడింది. అనేక వేల మంది ఆ సంఘంలో చేరారు. అక్కడికి ఆగిందా అండి? ఆగల. అపోస్తలైనటువంటి పౌలు సువార్తను తీసుకుని ఇదిగో ఐరోపా ఖండంలో, ఏషియా మైనర్లో, ఆ ప్రాంతం అంతట్లో సువార్తను ప్రకటిస్తే అనేక ప్రాంతాల్లో అనేక మంది విశ్వాసం ఉంచారు. న్యూ ఎక్సడస్, పాత ఎక్సడస్ ఎట్లా జరిగిందో ఇప్పుడు న్యూ ఎక్సడస్ అనేటటువంటిది జరుగుతూ ఉంది. అక్కడితో ఆగిపోయిందా అండి సువార్త ప్రకటింపబడ్డం? అది ఖండ ఖండాలకి, దేశ దేశాలకి, గ్రామ గ్రామాలకి, పట్టణాలకి, ప్రాంతాలకి ఆ సువార్త పోతూనే ఉందండి. నియంతలు వచ్చినా, అడ్డగించే వాళ్ళు వచ్చినా, ఆటంకపరిచే వాళ్ళు వచ్చినా దేవుని యొక్క కార్యాన్ని, దేవుని యొక్క సువార్తని అడ్డగించుటకు శక్తి కలిగినటువంటి వాడు, జ్ఞానం కలిగినటువంటి వాడు ఎవడూ లేడండి, ఎవడూ లేడు. కొద్దిమంది అడ్డగించవచ్చు, క్రైస్తవుల్ని, క్రైస్తవ సంఘాన్ని హింసించవచ్చు, కానీ వాళ్ళ సంగతి దేవుడు చూసుకుంటాడు, వాళ్ళ సంగతి దేవుడు చూసుకుంటాడు. కానీ దేవుని యొక్క సువార్త మాత్రం ఆగడంలే. ఎక్కడైతే దేవుని యొక్క సువార్త ప్రకటిస్తుందో అక్కడ నూతన నిర్గమము అనేటటువంటిది జరిగిపోతూ ఉంది. మనము ఏ ప్రశ్నతో ప్రారంభించాం? దేవుడు ఎందుకు డిస్టెంట్ గా ఉంటాడు? దేవుడు ఎందుకు మౌనంగా ఉంటాడు? It seems that he is not acting at all. It seems that he is very distant. He is not doing anything. He is so silent. I'm so disappointed. I'm so discouraged. Why this God is so silent అనేటటువంటి ఆలోచనలు నీకు రావచ్చు, నాకు రావచ్చు, అనేక మందికి రావచ్చు. But this is what is happening. God is always at work.
కుటుంబాల్లో ఆయన పనిచేస్తూ ఉన్నాడండి. ఎవరైతే నిర్ణయించబడ్డారో, ఎవరైతే సువార్తకి స్పందించేటటువంటి హృదయం కలిగి ఆయన వైపు చూస్తూ ఉన్నారో వాళ్ళ పరిస్థితుల్లో ఆయన పనిచేస్తూ ఉన్నాడు, వాళ్ళ జీవితాల్లో ఆయన పనిచేస్తూ ఉన్నాడు, వాళ్ళ ప్రతి పరిస్థితుల్లో ఆయన పనిచేస్తూ వాళ్ళని ఆయన విడిపించుకుని వచ్చేదానికి వాళ్ళ జీవితాల్లో అద్భుతాలు చేస్తూ ఉన్నాడు, సూచక క్రియలు చేస్తూ ఉన్నాడు. ఒకానొక దినాన వాళ్ళు క్రీస్తు ప్రభునందు పూర్తి విశ్వాసంలోనికి వచ్చి వేస్తారండి. That is Exodus. కానీ ఒక రకంగా చెప్పుకుంటే ఇది న్యూ ఎక్సడస్ అయినా ఇంకొక ఎక్సడస్ ఒకటి ఉంది. ఇంకొక ఎక్సడస్, ఇది పూర్తి కాలే, ఇది సగమే, ఇంకొకటి పూర్తి కాబోతూ ఉంది. అది ఏంటి అంటే ర్యాప్చర్. అంటే రెప్పపాటు కాలములో దేవుని మీద, యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచినటువంటి వాళ్ళు, ఆయన రక్తంతో కడగబడినటువంటి వాళ్ళు ఈ భూమి మీద నుంచి వాళ్ళు పైకి తీసుకొని పోబడతారు, ఎత్తబడ్డమంటారు. తెస్సలోనికి రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయం 17వ వచనంలో రెప్పపాటు కాలంలో మనుషుల్ని దేవుడు ఎక్సడస్, న్యూ ఎక్సడస్ తీసుకొని వెళ్ళిపోతాడు ఆయన. అక్కడ ఐగుప్తు దేశంలో ఏ విధంగా ఆయన వాళ్ళని బయటికి తీసుకొని వచ్చాడో, ఇప్పుడు కూడా యేసు ప్రభువు తన ప్రజల్ని న్యూ ఎక్సడస్కి సిద్ధపరుస్తూ ఉన్నాడండి. సో ఈ న్యూ ఎక్సడస్లో యాక్చువల్గా రెండు భాగాలని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఒకటి, నువ్వు అంధకార సంబంధమైన అధికారం నుంచి, డొమినియన్ ఆఫ్ డార్క్ నుంచి నువ్వు విడిపింపబడి, సాతాన్ చేతుల్లో నుంచి నువ్వు విడిపింపబడి దేవుని యొక్క నీతి రాజ్యంలోనికి, యేసు ప్రభు యొక్క వెలుగు రాజ్యంలోనికి నువ్వు అడుగు పెట్టావు. That itself is an exodus. Okay, fine. After that there is another exodus, that is when you are taken into heaven, that is by rapture, that is completion of exodus. ఒక విషయము మనము జ్ఞాపకం చేసుకుంటాం, అది ఏమిటి అంటే అండి, ఇశ్రాయేలీల్ని మోషే ఐగుప్తు దేశం నుంచి బయటికి తీసుకొని వచ్చిన తర్వాత సీనాయి పర్వతం దగ్గర వాళ్ళని సమకూర్చి వాళ్ళకి ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. దేవుడు ఇచ్చాడు అనుకోండి, మోషే ద్వారా ఇచ్చాడు. ఆ తర్వాత వాళ్ళ ప్రయాణము ప్రారంభమైంది. దేవుడు వాళ్ళతో నివాసం చేయడం ప్రారంభించాడు. అది పాత నిబంధనలో, పాత నిర్గమంలో విషయాలు. ఇప్పుడు నూతన నిర్గమంలో జరిగేటటువంటిది ఏమిటి అంటే అండి, నీకు నాకు ప్రత్యక్ష గుడారము అంటూ ఏమీ లేదు. అప్పుడు ఇశ్రాయేలీలకి దేవుడు దిగివచ్చి ప్రత్యక్ష గుడారంలో నివాసం చేస్తూ వారి మధ్య ఆయన ఉండేటటువంటి వాడు, వాళ్ళతో కలిసి వెళ్ళేటటువంటి వాడు. ఈ దినమున మనకు ప్రత్యక్ష గుడారం అంటూ ఏమీ లేదు. మనకు ఒక పర్టికులర్ ప్లేస్లో పర్టికులర్ టెంపుల్ అనేటటువంటిది లేదు. మరి మన టెంపుల్ ఎక్కడా? మన ప్రత్యక్ష గుడారం ఎక్కడా? దేవుడి యొక్క సన్నిధి ఎక్కడుంటుంది? దేవుడు ఎక్కడుంటాడు? నేను లాస్ట్ టైం మెసేజ్లో చెప్పాను కదండి, ఏమని చెప్పి చెప్పాను?
Jesus after resurrection has become our new temple of God. యేసు ప్రభువే మన యొక్క దేవుని యొక్క మందిరం. యేసు ప్రభువే మన యొక్క దేవుని యొక్క ఆలయం. నువ్వు యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు దేవుని ఆలయం దగ్గరకి నువ్వు వచ్చినట్లు లెక్క. ఇప్పుడు ఈ నూతన మోజెస్, న్యూ మోజెస్ అనేటటువంటి ఆయన యేసు ప్రభు నిన్ను నన్ను నడిపించుకుని పోతూ ఉన్నాడు. వాళ్ళు అరణ్యంలో ఏ విధంగా నడిచి వెళ్ళారో అదే విధంగా నువ్వు నేను ఈ లోకం అనేటటువంటి అరణ్యంలో నడిచిపోతూ ఉన్నాం. వాళ్ళకి శ్రమలు ఎదురైనాయి, వాళ్ళకి పరీక్షలు ఎదురైనాయి, వాళ్ళకి ఇరుకు ఇబ్బంది ఎదురైంది, వాళ్ళకి అలసట వచ్చింది, వాళ్ళు బాధపడ్డారు శారీరకంగా, లేదంటే అలసట చోతి బాధపడ్డారు. ఆ బాధ పడినప్పుడు అండి వాళ్ళు దేవుని మీద గొనిగారు, దేవుని మీద సనిగారు. మోషేతోటి అన్నారు, ఎందుకు వచ్చిన గొడవ అండి, మేము ఐగుప్తు దేశం నుంచి వచ్చాము, తిరిగి మేము ఐగుప్తు దేశానికి వెళ్ళిపోతాము, ఈ ఎడారిలో మేము నడవలేము, ఈ అరణ్యంలో నడవలేము, అనేకమైనటువంటి కష్టాలు వచ్చినాయి, ఇబ్బందులు వచ్చినాయి అని చెప్పి వాళ్ళు గొనుక్కుంటూ ఏమన్నారంటే ఒక మాట అన్నారండి, చాలా కీలకమైనటువంటి మాట. అది ఏమిటి అంటే, యెహోవా మా మధ్య ఉన్నాడా అనేటటువంటి మాట వాళ్ళు అన్నారు. ఎంత మాట అండి అది! దాని గురించి ఒకసారి ఆలోచించండి. వాళ్ళని ఐగుప్తు దేశం నుంచి బయటికి తీసుకుని వచ్చింది యెహోవా దేవుడు. 10 తెగుళ్ళు పంపి ఫరోని అణచివేసినటువంటి వాడు దేవుడు. ఏమండి, ఎర్ర సముద్రంను చీల్చినటువంటి వాడు దేవుడు. ఆకాశం నుంచి మన్నాను కురిపించినటువంటి వాడు దేవుడు. ఏమండి, ఇన్ని సూచక క్రియలు వాళ్ళు చూస్తూ ఉంటే వాళ్ళు అనేటటువంటి మాట ఏమిటి అంటే అండి, యెహోవా మన మధ్య ఉన్నాడా అనేటటువంటి మాట ప్రశ్న వేశారండి. ఎవరిని? మోషేని. ఏమండి, దాన్ని విని యెహోవా దేవుడు చాలా బాధపడ్డాడు. ఆయన వాళ్ళతో నడిచొస్తూ ఉన్నాడు. ఆయన వాళ్ళ కంటికి కనిపించకపోవచ్చు, ప్రత్యక్ష గుడారం ఉంది, ప్రత్యక్ష గుడారం ఉంది, కంటికి కనిపించకపోవచ్చు. ఈ దినమున నువ్వు నేను ఈ లోకంలో నడిచిపోయేటప్పుడు నీకు ఎదురయ్యే శ్రమల్లో, నీకు ఎదురయ్యేటటువంటి కష్టంలో, నీకు ఎదురయ్యే బాధల్లో చూడండి, వాళ్ళు గొనిగినట్లుగా, వాళ్ళు సనిగినట్లుగా గొణగవద్దు, సనగవద్దు. వాళ్ళు వ్యభిచారము చేసినట్లుగా వ్యభిచారము చేయవద్దు, పాపము చేయవద్దు అని చెప్పి అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకి రాసినటువంటి మొదటి పత్రిక 10వ అధ్యాయంలో ఒక హెచ్చరికిస్తాడండి. దాన్ని చదువుతాం. సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదు. అదేమనగా, మన పితరులందరూ మేఘము క్రింద నుండిరి, వారందరూ సముద్రంలో నడిచిపోయిరి. అందరూ మోషేని బట్టి మేఘంలోను సముద్రంలోను బాప్తిస్మము పొందిరి. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించితిరి. అందరూ ఆత్మ సంబంధమైనటువంటి ఒకే పానమును చేసితిరి. ఏలయనగా తమను వెంబడించిన ఆత్మ సంబంధం బండలోని త్రాగిరి. ఆ బండ క్రీస్తే. అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరి కనుక అరణ్యములో సంహరింపబడిరి. వారు ఆశించిన ప్రకారము మనము చెడ్డ వాటిని ఆశించుకున్నట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవి. జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి ఆడుటకు లేచిరి అని వ్రాయబడినట్లు వారిలో కొందరు వలె మీరు విగ్రహారాధకులై ఉండకుడి.
మరియు వారి వల్ల మనము వ్యభిచరించక యుందము. వారిలో కొందరు వ్యభిచరించి ఒక్క దినముననే 23,000 మంది కూలిరి. మనము ప్రభువును శోధింపక యుందము. వారిలో కొందరు శోధించి సర్పముల వలన నశించిరి. మీరు సనగకుడి. వారిలో కొందరు సనిగి సంహారకుని చేత నశించితిరి. ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించినవి. యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను. తాను నిల్చున్నానని తలుచుకుని వాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూచుకునేవాళ్ళను. సాధారణముగా మనుష్యులకు కలుగు శోధన తప్ప మరి ఏదియు మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగిన వాడు. మీరు సహింపగలిగిన కంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడనీయుడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకునే మార్గమును కలిగి చేయును అని చెప్పి ఎవరితో మాట్లాడుతున్నాడంటే, ఐగుప్తు దేశం నుంచి నిర్గమము చెంది అరణ్య మార్గములో నడిచిపోయినటువంటి వారిని దృష్టాంతంగా తీసుకొని అపోస్తలుడైనటువంటి పౌలు ఈ దినమున నూతనమైనటువంటి ఎక్సడస్లో, క్రొత్త నిర్గమంలో ఉన్నటువంటి ప్రజలతోటి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. క్రైస్తవ జీవితంలో అండి ఒక గొప్ప నష్టాన్ని కలిగించేటటువంటిది ఏమిటో తెలుసా అండి? విశ్వాస జీవితంలో, పర్సనల్ లైఫ్లో, దేవుని యొక్క సహవాసంలో సంతోషము లేకుండా ఉండేదానికి, డిప్రెషన్కి, డిస్కరేజ్మెంట్కి కారణం ఏమిటో తెలుసా అండి? యేసు ప్రభు రక్తము చేత విమోచించబడి, విడిపించబడి, ఆయన చేత నడిపింపబడుతూ ఉన్నటువంటి జనులు కాన్స్టాంట్గా ఏమండి, ప్రతి నిత్యము గొణుగుతూ సణుగుతూ, గొణుగుతూ సణుగుతూ, దేవుడికి అయిష్టమైనటువంటి మాటలు పలుకుచు, బాధ కలిగించేటటువంటి మాటలు, దుఃఖము కలిగించేటటువంటి మాటలు, దైవ దూషణకి క్లోజ్గా సమీపంగా ఉండేటటువంటి మాటలు పలుకుచు దేవుడితోటి సంభాషించేటటువంటి వాళ్ళు, దేవుడి సన్నిధిలో మాట్లాడేటటువంటి వాళ్ళకి విశ్వాసపరంగా, ఆత్మపరంగా, ఏమండి కొన్ని సందర్భాల్లో శరీరపరంగా కూడా నష్టము కలుగుతుంది. That is what it says. సణుగుడు గొనుకుడికి అంత పవర్ ఉందండి. బూతు మాటలు, చెడ్డ మాటలు, వ్యభిచారం, విశ్వాసంలో ఉండేటటువంటి వాళ్ళు పాపము చేసినప్పుడు కలిగేటటువంటి తీవ్రమైనటువంటి పరిణామాలు ఇవి. కొంతమంది సంహరింపబడ్డారు. విశ్వాసులు అని చెప్పుకుంటూనే ఉంటారు, క్రైస్తవులు అనుకుంటున్నారు, సడన్గా అన్టైమ్లీ డెత్ ఎందుకు సంభవిస్తుంది? వై అంటే ఒక కారణము, వేరే కారణాలు అనేకం ఉండొచ్చు. ఒక కారణం ఏంటంటే బైబిల్ చెప్పేటటువంటిది ఇవి ఏమిటి అంటే, దేవుని యొక్క మార్గంలో నుంచి బయటికి వెళ్ళిపోయి రక్షణ పొందాము అన్న విషయము మర్చిపోయి తిరిగి పాపములో జీవిస్తూ పాపంలో ప్రవేశించినటువంటి వాళ్ళకి జరిగేటటువంటి విషయం అది అన్టైమ్లీ డెత్. అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 11వ అధ్యాయంలో దేవుని యొక్క బల్లను గురించి మాట్లాడుతూ ఒక విషయము చెప్తాడండి. చాలా క్రైస్తవులు ఆలోచించవలసినటువంటి విషయము. ఇందువలననే మీలో అనేకులు బలహీనులై ఉన్నారు, రోగగ్రస్తులై ఉన్నారు, అనేక మంది ప్రభువులో నిద్రించితిరి. బలహీనత, రోగము, వ్యాధి, జబ్బు, తర్వాత దేవుడు నీకు ఏర్పాటు చేసినటువంటి దినములు పూర్తి కాకముందే దేవుని దగ్గరికి వెళ్ళిపోవడం అనేటటువంటిది ఎందువలన జరుగుతుంది అంటే కారణం ఏమిటి అంటే, అపోస్తలుడైనటువంటి పౌలు చెప్పినటువంటి మాట ఏమిటి అంటే, యోగ్యంగా దేవుని యొక్క బలలో పాలు పంచుకోకుండా ఉండడము ఒక ముఖ్యమైనటువంటి కారణము అంటాడు. ఇది కరెక్ట్, నిజమేనా అండి? నేను చెప్తున్నాను చూడండి, ఇక్కడ ఏమంటాడంటే అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 11వ అధ్యాయం 30 వచనము, ఇందువలననే మీలో అనేకులు బలహీనులను రోగులనై ఉన్నారు, చాలామంది నిద్రించుచున్నారు. అయితే మనల్ని మనమే విమర్శించుకునే యెడల తీర్పు పొందకపోదుము. మనము తీర్పు పొందిన యెడల లోకంతో పాటు మనకు శిక్షావిధి కలుగుకున్నట్లు ప్రభువు చేత శిక్షింపబడుచున్నాము. కాబట్టి నా సహోదరులారా, భోజనం చేయుటకు మీరు కూడి వచ్చినప్పుడు ఒకరిని ఒకడు కనిపెట్టుకుని ఉండుడి. మీరు కూడి వచ్చుట శిక్షావిధికి కారణము కాకుండానట్లు ఎవడైనా ఆకలి యెడల తన ఇంటిలోనే భోజనం చేయను, నేను వచ్చినప్పుడు మిగిలిన సంగతులను క్రమపరుతును అని చెప్పి చెప్పాడు. విషయం అది. రోగము, వ్యాధి, జబ్బు, ఏమండి సమయం రాకముందే చనిపోవడము, ఇటువంటివన్నీ కూడా ఒక కారణం ఆయన చెప్పే. మిగిలిన కారణాలు వేరే ఉండొచ్చు, ఇది ఒక్కటే కారణం అని చెప్పి నేను చెప్పడంలే. మిగిలిన కారణాలు వేరే ఉండొచ్చు, అదర్ థింగ్స్ ఏదైనా ఉంటే ఉండొచ్చు. ఒక కారణం ఏంటంటే వీక్నెస్కి సిక్నెస్కి రీజన్ ఏంటి అంటే అండి, జీవితంలో దేవుని యొక్క చిత్తంలో దాటి రక్షణ పొందిన తర్వాత అటువంటి పాప మార్గంలో తిరిగిపోతే ఇటువంటివన్నీ సంభవిస్తాయని చెప్పి అపోస్తలుడైనటువంటి పౌలు ఆయన చెప్తూ ఉన్నాడండి. నూతన నిర్గమంలో నువ్వు ఉన్నావు, దేవుడు నిన్ను నడిపించుకొని పోతూ ఉన్నాడు, యేసు ప్రభు నీకు తోడుగా ఉన్నాడు. యేసు ప్రభు నీకు చేసినటువంటి వాగ్దానం ఏంటి? నేను నిన్ను ఎన్నడూ విడవను, నేను నిన్ను ఎన్నడూ ఎడబాయను. అది ప్రామిస్ నీకు. పర్వతములు తొలగిపోయినను, మెట్టలు తత్తరిల్లినను, నేను నా కృప నిన్ను విడిచిపోదు. దేవుని యొక్క వాగ్దానం ఇది. ఏమండి, అపోస్తలుడైనటువంటి పౌలు ఏమంటాడు? రోమీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయంలో ఆయన ఏమంటాడంటే, ఒక దగ్గర ఆ చివరి భాగంలో, జీవమైనను మరణమైనను, ఎత్తైనను లోతైనను, ఉన్నవి అయిను రాబోనైను, ప్రధానులైను అధికారులైను, దేవదూతలైను, సృష్టిలో సృష్టింపబడినటువంటి మరి ఏది కూడా క్రీస్తు ప్రభునందు ప్రేమ నుంచి నన్ను ఎడబాపలేవు అని చెప్పి ఆయన ప్రకటిస్తూ ఉన్నాడు. అంత బలమైనటువంటిది దేవుని ప్రేమ. నిన్ను దేవుడు యేసు ప్రభువులో విమోచించుకున్నప్పుడు దేవుడు నిన్ను విడిచిపెట్టడు.
దేవుడు నిన్ను ఎడబాయడు. నీకుండేటటువంటి పరిస్థితులు, నీకుండేటటువంటి కష్టము, నష్టము, శ్రమ, దుఃఖము అవన్నీ కూడా నీ మైండ్ మీద ఎటువంటి ఇంప్రెషన్ క్రియేట్ చేస్తూ ఉన్నా అంటే, దేవుడు నాకు తోడుగా లేడు కాబట్టి నాకు ఈ కష్టం వచ్చింది. ఇశ్రాయేలీల ప్రాబ్లం అదే, అలసట ఇచ్చింది, నీళ్లు లేవు, ఆకలేస్తుంది, కాబట్టి దేవుడు మమ్మల్ని విడిచిపోయాడు అనేటటువంటి రాంగ్ కన్క్లూజన్కి వాళ్ళు వచ్చారు. ఆ కన్క్లూజన్ నువ్వు చేయకు. దేవుడు నీకు ఖచ్చితంగా నిశ్చయంగా తోడై ఉన్నాడు. ఒక్కసారి ఆయన తన్ను తాను నీకు ఆయన కమిట్ అయిన తర్వాత, నీతో ఉండేదానికి, నిన్ను విమోచించేదానికి, తన రాజ్యంలో చేర్చుకునేదానికి ఆయన కమిట్ అయిన తర్వాత, ఆయన క్రిందకి దిగిన తర్వాత ఆయన నీ చేతిని విడిచిపెట్టడు. నువ్వు విడిచిపెట్టాల్సిందే, నువ్వు పక్కకు పోవాల్సిందే, నువ్వు పాపంలో పోవాల్సి, పాపం చేయవలసిందే, నువ్వు మార్గం తక్కవలసిందే. ఆయన మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆయన ఎప్పటికీ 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 కూడా విశ్వాస్యత, నమ్మకత్వం కలిగినటువంటి దేవుడు. ఆయన విశ్వాస్యత, ఆయన సత్యసంధత ఆకాశ మండలం అంటున్నవి కీర్తనలో ఒక దగ్గర రాయబడింది. నూతన నిర్గమంలో ఉండేటటువంటి నువ్వు నీ యొక్క ప్రవర్తన, నీ క్యారెక్టర్ని, నీ కండక్ట్ని చాలా జాగ్రత్తగా జాగ్రత్తగా పరిశీలించుకుంటూ ముందుకు పోవాలి. ఈ నిర్గమంలోకి, నూతన నిర్గమంలోనికి, యేసు ప్రభులోనికి వచ్చిన తర్వాత కొన్ని విషయాలు నీ జీవితంలో నుంచి దేవునికి ఇష్టం లేనటువంటి విషయాలు నువ్వు పూర్తిగా వదిలేయాల్సిందే, రాజీ పడేదానికి లేదు. అద్భుత కార్యం నీ జీవితంలో చేశాడు దేవుడు. నిన్ను రక్షించుకోవడం అనేటటువంటిది దేవుడు చేసినటువంటి కార్యం. నువ్వు యేసు ప్రభు యొక్క సువార్తని నమ్మడం అనేటటువంటిది ఒక ఆశ్చర్యకరమైనటువంటి అద్భుతకరమైనటువంటి విషయం. ఎందుకంటే అనేక మంది నీలాగా విశ్వాసంలోకి రాలే, చాలా మంది నశించిపోతున్నారు. వాళ్ళలో ధనికులు ఉన్నారు, వాళ్ళలో విద్యావంతులు ఉన్నారు, వాళ్ళలో ఘనమైనటువంటి పుట్టుక కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు, అనేక మంది ఉన్నారు. కానీ నువ్వు మాత్రం విశ్వాసంలోకి వచ్చావు. అది నీ వలన కలిగినటువంటిది కాదు, అది దేవుని వలన కలిగినటువంటిది. దేవుడు నీ జీవితంలో పని చేయడం వల్ల నువ్వు ఆ ఐగుప్తు అనేటటువంటి లోకం నుంచి విడిపించబడి యేసు ప్రభు రాజ్యంలోనికి నువ్వు వచ్చావు. దేవుని కార్యం అది. చాలా గొప్ప కార్యం చేశాడు నీ జీవితంలో. యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచడం అంటే, సువార్తను నమ్మడం అంటే దేవుని కార్యమేనండి. పరిశుద్ధాత్మతో నిన్ను నింపాడు. ఇందాక నేను చెప్పాను కదా, పరిశుద్ధాత్మ వలన నీ జీవితము శక్తితో నింపబడుతుంది. ఖచ్చితంగా నిశ్చయంగా శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, బాధ వస్తుంది. కానీ వాటన్నిటి నుంచి ఆయన నిన్ను విడిపించుటకు సామర్థ్యం కలిగినటువంటి వాడు, శక్తి కలిగినటువంటి వాడు, జాలి కలిగిన. కాబట్టి ఒకటి నీ నుంచి దూరం చేసుకో, గొణుగుడు, సణుగుడు, దేవుణ్ణి దూషించడం, ఇవన్నీ కూడా. తర్వాత ఇంకొక మెసేజ్లో ఒక ముఖ్యమైనటువంటి అంశం గురించి నేను మాట్లాడతాను. ఎందుకు దేవుని యొక్క వాగ్దానాలు ఒక విశ్వాస జీవితంలో ఫలించడం ఆలస్యం అవుతుంది?
దేవుని యొక్క వాగ్దానము విశ్వాస జీవితంలో ఫలించవలసిన సమయానికి అది ఫలించదు, అది నెరవేర్చబడదు. దానికి కారణం ఏంటో తర్వాత ఇంకెప్పుడైనా మాట్లాడుకుంటాం. ఇప్పుడు ధ్యానించినటువంటిది, ఇప్పటి వరకు ధ్యానించినటువంటి వాడిని దేవుడు దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుంటాం. మీరందరూ తలలు వంచితే అనారోగ్యంగా ఉన్నటువంటి వాళ్ళు, వ్యాధితో బాధపడుతున్నటువంటి వాళ్ళు, జబ్బుతో బాధపడుతున్నటువంటి వాళ్ళు, తర్వాత వచ్చి ఇరుకులో ఇబ్బందిలో ఉన్నటువంటి వాళ్ళు, నేను ప్రార్థన చేసేటప్పుడు నాతో కలిసి మీరు అంగీకరించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి. బైబిల్లో వాగ్దానం ఏంటి? భూమి మీద ఇద్దరు ముగ్గురు దేని విషయమైనా ఏకీభవించి అంగీకరించి ప్రార్థన చేస్తే పరలోకమందున్న తండ్రి వలన అది వారికి దొరకును అని దేవుడు వాగ్దానం చేశాడు. యేసు ప్రభు వాగ్దానం చేశాడు. మత్తయి సువార్త 18వ అధ్యాయము 18, 19, 20 వచనం. ఏమండి, దాని ప్రకారము ప్రార్థన చేస్తాం. మీ శరీరంలో ఏ భాగంలో అయితే నొప్పి, బాధ, వేదన, జబ్బుందో దాని మీద మీ చేయి పెట్టండి. ప్రార్థనలో నాతో కలిసి అంగీకరించండి. పరిశుద్ధుడైన మా తండ్రి, సర్వశక్తి కలిగిన తండ్రి యెహోవా దేవ, యేసు ప్రభు నందు మమ్మల్ని పిలిచి మమ్మల్ని రక్షించినటువంటి దేవ, మమ్మల్ని ప్రేమించినావు కనుక నువ్వు మమ్మల్ని రక్షించున్నావు. మా యొక్క రక్షణకు ముందుగా నీ ప్రేమ నడిచి ఉన్నది తండ్రి, పరమ తండ్రి యెహోవా దేవ. ఈ సమయంలో నీ సన్నిధిలో యేసు ప్రభు నామంలో నీకు మొరపెట్టుచున్నటువంటి బిడ్డలు వారి విషయమై ప్రార్థన చేయుచూ ఉన్నాను తండ్రి. నాతో కలిసి అంగీకరించి నీ సన్నిధిలో ప్రార్థన చేయుచున్నటువంటి బిడ్డల యొక్క విన్నపములను, మొరలను నువ్వు ఆలకించి తండ్రి, వారి యొక్క విన్నపమును తండ్రి వారికి జవాబు దయచేయము, విడుదల కలిగి చేయము, స్వస్థత కలిగి చేయము, ఆరోగ్యం అనుగ్రహించము. వారిని పట్టి పీడించేటటువంటి ప్రతి విధమైనటువంటి రోగమును యేసు ప్రభు నామమును బట్టి ఆయన శరీరం మీద పొందిన గాయముల చేత మనకు స్వస్థత కలిగినదని చెప్పి నువ్వు ప్రకటించి ఉన్నావు కనుక, నీ వాక్యము సత్యమై ఉన్నది కనుక దేవా, ఈ బిడ్డలు నీ సన్నిధిలో ఏ రోగం విషయమైతే నీతో మొరపెట్టుచూ ఉన్నారు తండ్రి, ఆ రోగమును నువ్వు తీసివేసి, ఆ వ్యాధిని తీసివేసి వారికి విడుదల కలిగించేము. నోటి మాట చేత నాయన నువ్వు చనిపోయినటువంటి వాళ్ళని బ్రతికించున్నావు. కుష్ఠరోగి నీ దగ్గరకు వచ్చి ప్రభువా నీకు చిత్తమైతే నన్ను స్వస్థపరచగలవు అని చెప్పి ఆయన అన్నప్పుడు, నాకు ఇష్టమే, నువ్వు స్వస్థుడు కమ్ము అని చెప్పి నువ్వు పలికి ఆయన్ను ముట్టినప్పుడు అప్పటికప్పుడు అక్కడికక్కడ ఆ సమయంలోనే ఆ క్షణంలోనే ఆ రోగము ఆ మనుష్యుణ్ణి విడిచిపోయినది. అదే విధముగా ఈ సమయంలో ప్రభువా నీ సన్నిధిలో వచ్చి ప్రభువా ప్రార్థన చేయించినటువంటి నీ బిడ్డలు, నిన్ను అడుగుచున్నటువంటి ప్రభువా, నిన్ను అడుగుచున్నటువంటి వారు తండ్రి నీకిష్టమైతే నాకు స్వస్థతను ఇవ్వగలవు, నన్ను స్వస్థపరచగలవు అని చెప్పి నేను నమ్ముచున్నా అని చెప్పి చెప్పేటటువంటి ప్రతి బిడ్డను ముట్టము దేవా.
వారి శరీరంలో ఉండే బలహీనతను తీసివేయము దేవా, ఆ రోగమును తీసివేయము దేవా. నాయనా తండ్రి, ప్రతి విధమైనటువంటి శారీరక బలహీనత ప్రభువా, అయా తలనొప్పులతో బాధపడేటటువంటి వారు, అయా మైగ్రేన్ హెడ్ఏక్స్తో బాధపడేటటువంటి వారు నా తండ్రి వారికి విడుదల కలిగించేము. యేసు ప్రభు పరిశుద్ధ నామంలో, జీవము కలిగినటువంటి యేసు ప్రభు పరిశుద్ధ నామంలో ఆ మైగ్రేన్ హెడ్ఏక్ని నాయన భరించలేనటువంటి తలనొప్పితో బాధపడేటటువంటి బిడ్డల కోసం నేను ప్రార్థన చేయొచ్చు. ఆ తలనొప్పిని యేసు ప్రభు పరిశుద్ధ నామంలో గద్దించి విడిచిపెట్టమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. యేసు నామంలో ఆ బంధకములు తెగిపోవును గాక. యేసు నామంలో బిడ్డలకి విడుదల కలుగును గాక. యేసు నామంలో ప్రభా గొంతు భాగంలో ప్రభా బాధపడుచున్నటువంటి బిడ్డలు, రోగము కలిగినటువంటి బిడ్డలు యేసు నామంలో ఆ రోగము విడిచిపెట్టమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. అయ్యా కళ్ళ రోగము కలిగినటువంటి వారు, రకరకాలమైన ఇన్ఫెక్షన్ కలిగినటువంటి వారు యేసు ప్రభు నామంలో ఆ కళ్ళల్లో ఉండేటటువంటి ఇన్ఫెక్షన్ తొలగిపోమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. పరమ తండ్రి యెహోవా దేవా, అయా తండ్రి శరీరంలో అయ్యా వెన్నుపూస నొప్పి కలిగినటువంటి వారు, అయా తండ్రి నాయన మెడ నొప్పులు కలిగినటువంటి వారు, అయా తండ్రి స్పాండిలైటిస్తో బాధపడేటటువంటి బిడ్డలు, అయా రొమటాయిడ్ ఆర్థరైటిస్తో బాధపడేటటువంటి బిడ్డలు యేసు నామంలో ఈ జబ్బుల్ని నేను గద్దిస్తున్నాను. ఇదిగో ఏ బిడ్డ అయితే ప్రభా నీ వైపు చూస్తూ నాయన తండ్రి నిన్ను అడుగుచూ ఉన్నదో యేసు నామంలో ఇప్పుడే స్వస్థత కలుగును గాక. యేసు నామంలో ఇప్పుడే విడుదల కలుగును గాక. యేసు నామంలో ఆ బంధకములు సంపూర్ణంగా తెగిపోవును గాక. నాయన తండ్రి కడుపులో బలహీనత కలిగినటువంటి వారు, అయా కడుపులో బలహీనత కలిగినటువంటి వారు, అయా తండ్రి సమస్తమైనటువంటి నాయన బలహీనతలో గ్యాస్ ప్రాబ్లం కలిగినటువంటి వారు యేసు నామంలో ఆ గ్యాస్ ప్రాబ్లం, కడుపులో ఉండేటటువంటి మంట, కడుపులో ఉండేటటువంటి అల్సర్స్ యేసు నామంలో తొలగిపో. యేసు నామంలో విడిచిపెట్టు. యేసు నామంలో దేవుని యొక్క శక్తి బిడ్డల మీద బలముగా పడునుగాక. యేసు నామంలో దేవుని యొక్క శక్తి ఈ బిడ్డల మీద బలముగా పడునుగాక. సర్వశక్తిమంతుడగు యేసు ప్రభు పరిశుద్ధ నామంలో నాయనా దేవ, నాయనా పరమ తండ్రి యెహోవా దేవ, పాదముల్లో జబ్బు కలిగినటువంటి వారు, నాయనా పాదముల్లో జబ్బు కలిగినటువంటి వారు యేసు నామంలో ఆ జబ్బును గద్దిస్తున్నాను. యేసు నామంలో జబ్బును గద్దిస్తున్నాను. ఆయాసంతో బాధపడేటటువంటి వారు, నాయనా తండ్రి ఆస్తమా రోగంతో బాధపడేటటువంటి వారు యేసు నామంలో ఆ ఆస్తమా రోగము ఇప్పుడే ఆ బిడ్డ శరీరంలో నుంచి బయటికి వెళ్ళిపోమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. యేసు నామంలో బయటికి వెళ్ళిపోమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. అయా తండ్రి పిల్లల కోసం అడుగుచున్నటువంటి వారు, అయా గర్భఫలము లేనటువంటి వారు యేసు నామంలో అడుగుచున్నటువంటి ఆ బిడ్డల యొక్క గర్భంలో యేసు నామంలో తెరవబడును గాక. యేసు నామంలో వారికి సంతానము కలుగును గాక. యేసు నామంలో గర్భఫలము వారికి కలుగును గాక. యేసు నామంలో తండ్రి నేను అడుగుచున్నాను, యేసు నామంలో ఇది జరుగును గాక. నా తండ్రి ఒంటరితనంతో బాధపడేటటువంటి వారు, అయా దుఃఖించేటటువంటి వారు, నాయన ఏ దిక్కు లేక సహాయం చేసేటటువంటి వాళ్ళు ఎవరు లేక ఒంటరిగా ఉండి కృంగిపోవచ్చు, మానసికంగా కృంగిపోవచ్చున్నటువంటి వారి కోసం నేను ప్రార్థన చేయించున్నాను. దేవా నాయనా, నీ సన్నిధి వాళ్ళ మీద ప్రకాశింప చేయము, నీ ముఖకాంతి వాళ్ళ మీద ప్రకాశింప చేయము, నీ సన్నిధి వాళ్ళకి బయలుపరచము. నువ్వు వారికి తోడై ఉన్నావని, వారి చేతిని నువ్వు విడిచిపెట్టవని, నువ్వు సహాయం చేసేటటువంటి దేవుడు అని, దేవా ఇశ్రాయేలును విమోచించినటువంటి దేవుడు అని ఈ జనులు ప్రభువా అనుభవపూర్వకంగా తెలుసుకునేటట్లు దేవా వారి జీవితంలో నువ్వు అద్భుత కార్యములు చేయము దేవా. ఒంటరితనమును తీసివేయము దేవా, ఒంటరితనమును తీసివేయము దేవా. ఆ బిడ్డలకు నువ్వు సహాయముగా ఉండుము దేవా, వారికి సహాయకులను పంపము దేవా. యేసు ప్రభు నామంలో నిన్ను అడుగుచున్నాను తండ్రి. నాయనా, ఇంకా అనేక రకమైనటువంటి రోగములతో వ్యాధులతో బాధపడేటటువంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు యేసు ప్రభు నామంలో జరిగించుము. సూచక క్రియలు చేయము, మహత్కార్యములు చేయము, ఆశ్చర్య కార్యములు చేయము, స్వస్థత కార్యములు చేయము. నీ నాయన నీ సేవకుడైనటువంటి, నీ పరిశుద్ధ సేవకుడైనటువంటి యేసు ప్రభు పరిశుద్ధ నామంలో ప్రతి విధమైనటువంటి రోగమును, వ్యాధిని, జబ్బును తండ్రి నువ్వు తీసివేసి పూర్ణ ఆరోగ్యమును నీ బిడ్డలకి దయచేయమని యేసు ప్రభు పరిశుద్ధ నామంలో బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.